ప్లీజ్ నన్ను కామెంట్ చేయడానికైనా వినండి, ఎక్కడైనా దొరుకుతాడేమో చిక్కించుకుందామనైనా వినండి. ఆర్య ఋషులు చెప్పినటువంటి సత్యం. మనోళ్ళు అంటున్నారు, మీరు మంత్రాలు చెప్తున్నారు, సర్వమానవ పాప పరిహారార్థం రక్త ప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్య, ప్రతి ఒక్కటి ఇది ఒకటి మొదలుపెట్టి తెగ చదువుతున్నారు, అసలు ఎక్కడుంది అది, వేదంలో ఉందా అని అడుగుతున్నారు. నేను చెప్తున్నా, వేదంలో లేదు, కానీ బ్రాహ్మణాల్లో ఉంది. వేదం వేరు, బ్రాహ్మణాలు వేరండి. మనం చెప్పే చాలా శ్లోకాలు వేదంలోనివి కావు, బ్రాహ్మణాల్లోనివి. మన సహోదరులకు ఆ సంగతి తెలియదు. పుస్తకాలు రాసేసి ఈ మంత్రం పెట్టేసి కింద అడ్రస్ ఏమి ఇస్తున్నారో తెలుసా? ఋగ్వేదంలో ఉందని రాస్తున్నారు. తప్పు. సర్వమానవ పాప పరిహారార్థం అనేది ఋగ్వేదంలో లేదు, అసలు వేదాల్లో లేదు అది. వ్యాఖ్యానాలు, వేదాలకు వ్యాఖ్యానాలు రకరకాల వ్యక్తులు రాశారు, వాటిని బ్రాహ్మణాలు అంటారు. శతపథ బ్రాహ్మణం, తాండియ మహాబ్రాహ్మణం, ఐతరేయ బ్రాహ్మణం, అలాగా బ్రాహ్మణాలు ఉన్నాయి. అథర్వవేదియ గోపద బ్రాహ్మణం అనేటువంటి బ్రాహ్మణం, ఇలా వేదాలకు వ్యాఖ్యానాలుగా రకరకాల భక్తులు రాసినటువంటి వ్యాఖ్యానాలు వాటిల్లో ఉన్నాయి. అలాగని చెప్పని వేదంలో లేదని ఫీల్ కాకండి. మనం చదివే మంత్రాలు వేదంలో లేవు, బ్రాహ్మణాల్లో ఉన్నాయి. అందుకే నేను పాట పాడినప్పుడు బ్రాహ్మణాలు పలికిన వేదోక్తి క్రీస్తులోనే నెరవేరెనుగా, యేసే మరణించి లేచిన యజ్ఞ పురుషుడురా. శిరం మీద ముళ్ళ సాక్షిగా, కార్చిన కన్నీళ్ల సాక్షిగా, శిరం మీద ముళ్ళ సాక్షిగా, కార్చిన కన్నీళ్ల సాక్షిగా. మీకు తెలుసు ఈ పాటలు, మీకు తెలుసు కాబట్టి నేను మళ్ళీ వాడాల్సిన అవసరం లేదు, టైం లేదు కాబట్టి. ఏమండి, బ్రాహ్మణాల్లో ఉన్నాయి సరే, వేదంలో లేదంటారే, వేదంలో కూడా ఉంది. అడ్రస్ చెప్తున్నా. ఋగ్వేదం 10వ మండలం 9వ సూక్తం. ఈ సూక్తాన్ని పురుష సూక్తం అంటారు. మీకు దొరికితే తెచ్చుకొని చదివి అండర్లైన్ చేసి వాళ్ళకి చూపించండి. అందులో ఏముందో తెలుసా? ఆది సంభూతుని యొక్క యజ్ఞం ఉంది.
ఈ సృష్టి మొత్తానికి నిర్మాణానికి ముందు ప్రప్రథమంగా తండ్రి అయిన దేవునిలో నుండి ఒక వ్యక్తి బయటకు వచ్చాడట. అతడు ఆదిలో సంభవించినవాడు, అనగా ప్రారంభములో పుట్టినవాడు అని అర్థం. ఆయన పేరు ఆది సంభూతుడు. ఋగ్వేదం 10వ మండలం 9వ సూక్తంలో తొలుత జన్మించిన వాడు మానస యజ్ఞమున యజ్ఞమైనాడు అని. శుక్ల యజుర్వేద సంహితలో అగ్ని అయిన వాడు పశువై యజ్ఞమైనట్టుగా చాలా స్పష్టంగా ఉంది. కాబట్టి హైందవ సాహిత్యంలో బ్రాహ్మణాల్లో అయితేనేమి, వేదాలలో అయితేనేమి కొన్ని రెఫరెన్సులు స్పష్టంగా యేసునే సూచిస్తున్నాయి. అయినా మాకు అవి పట్టవు అంటే నేను చేయగలిగింది ఏం లేదు. పాత తూర్పు దేశపు జ్ఞానులు ఎట్లొచ్చారు అంటే నక్షత్రాన్ని చూసి వచ్చారు. ఈ నక్షత్రం సంగతి అక్కడే ఉందా, మన బ్రాహ్మణాల్లో కూడా ఉందా అంటే బ్రాహ్మణుల్లో కూడా ఉంది.
అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య వృష్టే మహతో మహీయాన్. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య వృష్టే మహతో మహీయాన్. శుక్రేణ జ్యోతిగంక్షి సా అనుప్రవిష్ట ప్రజాపతిశ్చరతి గర్భే అంతః. ప్రజాపతి శరతి గర్భే అంతః.
ప్రజాపతి అయిన దేవుడు, ప్రజాపతి అంటే ప్రజా సృష్ట్యత్ పాలయస్వేతి తస్మాత్ ప్రజాపతి రభవత్ అన్నాడు. అనగా ప్రజలందరినీ సృష్టించి పాలించడివాడు ప్రజాపతి. ఈ ప్రజాపతి మానవాళి పాప పరిహారార్థమై యజ్ఞం అవడానికి భూమి మీదకి వచ్చినప్పుడు శుక్రేణ జ్యోతిగంక్షి, ఆయన భువనస్య మధ్య, భూమి యొక్క మధ్య భాగంలో పుడతాడు. పుట్టినప్పుడు ప్రత్యేక నక్షత్రం మీకు కనపడిద్దని అది సాక్ష్యం చెప్తుంది. ఇప్పుడు మనం క్రిస్మస్ అప్పుడు ఏం పెడతామండి? ఎందుకు ఈ స్టార్ గోల్ ఏంటి అంటే, ఆయన జన్మించినప్పుడు సూచనగా ఒక నక్షత్రం పుట్టింది, దాన్ని కొన్ని గ్రంథాల్లో రాయటం జరిగింది. కాబట్టి టోటల్గా నేను మీకు చెప్పొచ్చేది ఏంటంటే, దేవుడు అన్యాయస్తుడు కాడు. చెప్పండి, అందరు చెప్పండి. పక్షపాతి అంతకన్నా ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు. ఆయనను గురించి అన్ని మత గ్రంథాల్లో సాక్ష్యం ఇచ్చాడు.